ఇప్పుడు ఈ కవిత్వంతో కాసేపు విషయంలో ఎక్కువసేపు అందరికంటే గడిపిన ఆవుల చక్రపాణి గారు, సాహితీ స్రవంతి జిల్లా ప్రధాన కార్యదర్శి, వారి కవిత వినిపించవలసిందిగా కోరుతున్నాను.
సార్, నాకంటే ఇంకా సార్.
లేదు, మీరు అధ్యక్షుడిగా వద్దు, నేను పోనా ఇంటికి.
మరోసారి అందరికీ నమస్తే సార్. మేము పిలవంగానే వచ్చి అన్ని కవితలు చదివినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే నేటి సమాజంలో గురువును ఏ విధంగా చూస్తున్నారో నిన్న మొన్న 2 వీడియోలు వచ్చాయి. ఒక టీచర్ అయితే గుంజీలు తీయడము, మరో టీచర్కి అయితే పిల్లలు ఎదురు మాట్లాడడము, ఇలాంటి వీడియోలు చూసినప్పుడు నేను ఒక కవిత రాయాలనుకున్నాను, రాశాను. దాని పేరు గురువులు. చడీ చప్పుడు కాకుండా మట్టిలో మాణిక్యాలను వెలికి తీస్తున్నారు వాళ్ళు. చదువుల సామ్రాజ్యంలో తలుక్కున మెరిసే వజ్రాలకు సాన పెడుతున్నారు వాళ్ళు. గొంగలి పురుగులకు రంగులద్ది సీతాకోక చిలుకలను పైకెగరేస్తారు వాళ్ళు. ఎగరలేక ఎగురుతూ తటపటాయిస్తున్న పక్షులకు నిచ్చెనై పైకెక్కిస్తారు వాళ్ళు. సందడి చేయని సరిగమలకు ప్రాణమై సరాగాలను నేర్పే పనిలో ఉన్నారు వాళ్ళు. రాతి బసవన్నలను ఉలితో తీర్చిదిద్దుతూ శిల్పులుగా మార్చుతున్నారు వాళ్ళు. శిల్పాలుగా మార్చుతున్నారు వాళ్ళు. నదిలా సాగే జీవన గమనంలో దిక్కుతోచని ప్రవాహానికి ప్రాజెక్టు దిశా నిర్దేశం చేస్తారు వాళ్ళు. ఎన్నెన్నో జీవితాలకు వెలుగులు పూయించే సూర్యతేజ గురువులు వాళ్ళు. వాళ్ళు ఇప్పుడు సినిమాల కొంటె చేష్టలకి నవ్వుల పాలవుతున్నారు. వాళ్ళు ఇప్పుడు ప్రజల ముందు దోషులుగా చిత్రీకరించబడుతున్నారు. కరుగుతున్న కాల గమనంలో వేకువ కోడై మేల్కొల్పాల్సిన వాళ్ళు యాప్ల వెంట పరుగులు తీస్తున్నారు. చాక్పీస్ పట్టే కొనవేళ్లు సెల్ ఫోన్ యాపుల్లో తలమునకలవుతున్నారు. అసలు కంటే కొసరు పనులకే ఉన్న సమయం చాలక ఇంట్లోనూ పాఠశాలను కలవరిస్తుంటారు వాళ్ళు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు చక్రపాణి. నిజంగా ఎంతో గౌరవించాల్సిన ఒక అది ప్రొఫెషన్, అది టీచర్ అన్నది. అలాంటిది దానికే రోజు రోజుకు రకరకాల పనులు పెట్టి వాళ్ళకు చేస్తున్నారు. అంటే అందులో ఉన్న వాళ్ళకి ఆ బాధలు ఇంకా బాగా తెలుస్తాయి.